హాయ్ అండి. బిగ్ బాస్ అయితే ఒక బాంబు అయితే పేల్చాడు కదా, 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేది అడుగు పెట్టబోతున్నాయి అని చెప్పేసి. ఇంకొకటి కూడా ఆ విషయం విన్న వెంటనే ఒక్కొక్కళ్ళు అందరూ ఏం చేశారు, తలుపు వెనక చూసారేమో ఇప్పుడే వచ్చేస్తున్నారేమో వైల్డ్ కార్డ్ అని చెప్పేసి. కానీ తర్వాత బిగ్ బాస్ ఏమన్నారంటే 12 అయితే వస్తారు, కానీ వాళ్ళు ఆపగలిగే శక్తి మీకే ఉన్నది. ఎందుకంటే టాస్క్లు అనేది పెడతాము, ఆ టాస్కులు మీరు ఎన్ని గెలిస్తే అంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు మీరు ఆపగలరు అని చెప్పేసి. అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే అయితే వైల్డ్ కార్డ్ అంతమంది ఎక్కువ మంది వస్తే వీళ్ళు ఎలిమినేట్ అయిపోతారేమో అని చెప్పేసి అంతమందిని ఎలిమినేట్ అనేది చెయ్యరు. ఇది కూడా ఆలోచించవలసిన విషయం. 12 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని అన్నారు. వస్తున్నది ఎప్పుడు అక్టోబర్ 5 అని చెప్పారు. అంటే ఈ 2 వీక్స్ లోపల ఒకసారి 2 ఎలిమినేషన్స్ అన్నా అవ్వచ్చు, ఒకసారి 3 అన్నా అవ్వచ్చు ఎలిమినేషన్స్ అనేవి. కానీ ఈ వీక్ అనేది 2 ఉంటాయా అంటే ఉండవనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నామినేట్ అయినదే 6 మెంబర్స్ కనుక 6 మెంబర్స్లో ఇద్దరిని ఎలిమినేట్ అయితే చేయరు అనుకుంటున్నాను. ఈ వీక్ అయితే 1 అవుతుంది, నెక్స్ట్ వీక్ 2 అంటే 2 కానీ 3 కానీ అవ్వచ్చు. 2 అయితే అయ్యే అవకాశం అయితే ఉన్నది. ఇప్పుడు ఎంతమంది 11 మెంబర్స్ కదా ఉన్నారు, 11 మెంబర్స్లో 2 అయిపోతే 9 వస్తారు. ఒకవేళ 3 అవ్వాలి, 3 అయితే ఏంటారు అప్పుడు 8 అయిపోతారు అప్పుడు. అందుకని చెప్పేసి అంటే ఈ వీక్ అయితే 1 ఎలిమినేషనే ఉంటుంది. నెక్స్ట్ వీక్ మాత్రం 2 are 3 అయితే ఉండవచ్చు. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎంతమంది వస్తారని చెప్పేసి, ఎందుకంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వచ్చిన వాళ్ళు తర్వాత ఓల్డ్ ఇప్పుడు ఆడుతున్న వాళ్ళు ఇద్దరు 2 క్లాన్స్ కింద ఏర్పడి వీరిద్దరి మధ్యనే మంచి యుద్ధము టాస్క్లు అన్నీ జరగబోతున్నాయని చెప్పేసి నిజంగా చెప్పినట్టే సీజన్ 8 ఈరోజు చెప్పిన బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఈ టాస్క్లు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఒక టాస్క్ అయితే అయ్యిందండి, బాల్ టాస్క్ అని చెప్పేసి. అది దాంట్లో ఏంటంటే సీత నిఖిల్ ఇద్దరు టీంలు పార్టిసిపేట్ అయితే చేశారు. దాంట్లో సీత టీం అయితే గెలిచింది. కనుక అప్పుడు బిగ్ బాస్ ఏమి అనౌన్స్ చేశారంటే ఏ టీం గెలిచింది అన్నాడు. సీత టీం గెలిచిందంటే అయితే వెళ్ళి అక్కడి నుంచి ఒక వైల్డ్ కార్డ్ తీసి పడేసి ఏ టీం అయితే గెలిచిందో వాళ్ళ బోర్డుని పెట్టమన్నారు. అప్పుడు వాళ్ళ బోర్డు అనేది పెట్టారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ టాస్క్ గెలవడం వల్ల ఇద్దరు టీంలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఒక వైల్డ్ కార్డ్ని అయితే మనం ఆపగలిగాము అని చెప్పేసి. చూడాలి ఎంత మిక్సప్ అయి ఆడుతారా లేకపోతే మధ్యలోనే వీళ్ళ మధ్య దెబ్బలాట్లు తగులు పెడతాడా, ఏదో ఒక ట్విస్ట్ అయితే పెడతాడు. ఇంత శాంతంగా అయితే ఆడని కూడా బిగ్ బాస్ అనేది. తర్వాత ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఎవరెవరు వస్తున్నారని చెప్పేసి నేను చెప్తాను చూడండి. తప్పకుండా వాళ్ళే 99% దాకా వస్తారు. ఫస్ట్ ఏంటంటే వస్తుంది హరితేజ. సీజన్ 1 నుంచి హరితేజ గారు అయితే వస్తున్నారని చెప్పేసి విన్నాము. ఈవిడ అప్పుడు అప్పుడు ఏంటంటే సీజన్ 1 అనేది ఎక్కడంటే చాలా ఊరు చివరన ఎక్కడ అవుతుంటే అప్పుడు వర్షాకాలం అది అవ్వడం వలన కూడా అక్కడ ఏంటి మురికి నీళ్ళు అవి కూడా వచ్చేసేవి, ట్యాపుల్లోంచి తాగడానికి కూడా నీళ్ళు అనేవి చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ఆ టైం సీజన్ 1 అనేది ఏంటంటే 100 డేస్ అనేది అవ్వలేదండి, 70 డేసే అయ్యింది సీజన్ 1 అయితే మాత్రం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము. ఆ టైంలో ఒకటి వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వచ్చిన వాళ్ళు విన్నర్స్ అయితే కాదండి.
ఏంటంటే ఫస్ట్ 5 వీక్స్లో ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళని చాలా వరకు తీసుకుంటున్నారు. అది కాకుండా అంటే విన్నర్స్ రన్నర్స్ కాకుండా ఎవరైనా సరేనా తీసుకుంటున్నారు. అందరినీ అయితే అప్రోచ్ అవుతున్నారు. దాంట్లో హరితేజ గారు మాత్రం వస్తున్నారండి. పేమెంట్స్ గురించి మాటలు కూడా అవుతున్నాయని చెప్పేసి వింటున్నాము. నెక్స్ట్ ఎవరు వస్తున్నారంటే రోహిణి వస్తున్నారని చెప్పేసి విన్నామండి. ఈవిడ సీజన్ 3లో మాత్రం వచ్చారు. ఈవిడ మంచి కామెడీ చేస్తారని చెప్పేసి, కానీ సీజన్ 3లో అయితే అంత హిట్ అవ్వలేదు. ఈవిడ కామెడీ కూడా ఫ్లాప్ అయిందని తెలిసింది. కానీ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఈవిడ మంచిగా పాపులర్ అయిపోయి మంచిగా ఇప్పుడు ఆవిడ గురించి కూడా చాలా వస్తున్నాయి రోహిణి అవి చూస్తే ఇప్పుడు ఆవిడ వస్తే మాత్రం కొంచెం అందరికీ తెలుసు ఈ రోహిణి అనేది. అందుకని చెప్పేసి వస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని కూడా అనుకుంటున్నాము. నెక్స్ట్ ఎవరంటే సీజన్ 4 నుంచి ఎవరు వస్తున్నారంటే అవినాష్. అవినాష్ మనకు తెలిసిందే కదా, కామెడీ అందరికీ ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈయన మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారని మాత్రం అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే సీజన్ 8 అనేది అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అన్నారు కదా, ఎంతవరకు అయితే ఏమి ఎంటర్టైన్మెంట్ అవ్వట్లేదు, పూర్తిగా గొడవలు గొడవలతోనే నిండిపోతుంది. అందుకని ఈ అవినాష్ అనేది వస్తే ఎంటర్టైన్మెంట్ అనేది ఉంటుందని చెప్పేసి మనం అనుకుంటున్నాము. నెక్స్ట్ సీజన్ 5 నుంచి యాంకర్ రవి అనేది వస్తున్నారండి. అప్పుడు యాంకర్ రవి సీజన్ 5లో ఎలిమినేట్ అయిపోయినప్పుడు ఒక మాట అన్నాడట ఆయన, ఏమంటే ఇంకెప్పుడు నేను బిగ్ బాస్లోకి రాను అది ఇది అని చెప్పేసి. మరి మాటలు అయితే వినిపిస్తూ ఉన్నాయంటే ఆయన సీజన్ 5 నుంచి మాత్రం యాంకర్ రవి మాత్రమే వస్తున్నారని చెప్పేసి. మరి చూడాలి ఆయన వస్తారో లేదో అని చెప్పేసి. కానీ 99% దాకా ఆయన రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా సీజన్ 6 నుంచి ఎవరు వస్తున్నారంటే శ్రీ సత్య కానీ వాసంతి కానీ వస్తున్నారని చెప్పేసి అని అంటున్నారు. శ్రీ సత్యనైతే కాంటాక్ట్ చేయడం అయితే అయ్యిందని చెప్పేసి శ్రీ సత్య కానీ వీళ్ళిద్దరిలో ఎవరైతే ఇద్దరిలో ఎవరైనా ఒకళ్ళు మాత్రం రావచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ ఆదిరెడ్డి గారు వెళ్తే బాగుండు, ఎందుకంటే ఈయన చేస్తూ ఉంటారు కదా ఆదిరెడ్డి అయితే. ఇప్పుడు అందరూ చాలామంది తెలుసుకున్నారు కనుక ఆయన గురించి, ఎందుకంటే బిగ్ బాస్ రివ్యూస్ అవి చూస్తూ ఉంటాం కదా మనం. ఈయన వెళ్తే ఈయన ఎలా ఆడతారా ఏంటా అని చెప్పేసి సీజన్ 6లో ఆయన వెళ్ళారు, దాంట్లో అప్పుడు ఫ్లాప్ అయిపోయింది కదా. ఇప్పుడు వెళ్తే చూడాలని మాత్రం చాలామంది కోరుకుంటున్నారు, మరి ఆయన వెళ్తారో లేదో. కానీ తెలిసిన విషయం ఏంటంటే శ్రీ సత్య కానీ అవినాష్ కానీ వెళ్తున్నారు, శ్రీ సత్య కానీ వాసంతి, వీళ్ళిద్దరిలో మాత్రం ఎవరో ఒకళ్ళు ఉంటారన్నమాట. నెక్స్ట్ సీజన్ 7 మంచి పాపులర్ అయిపోయి మంచి సీజన్ హిట్ అయిన సీజన్ ఏంటి సీజన్ 7. సీజన్ 7 హిట్ అవ్వడానికి కారణం ఎవరు? శివాజీ, అమర్దీప్, వీళ్ళిద్దరి వల్లనే మెయిన్ అనేది హిట్ అయింది. తర్వాత పల్లవి ప్రశాంత్, ప్రియాంక, నెక్స్ట్ ఎవరు శోభా శెట్టి, వీళ్ళు ఉన్నారు కనుక వీళ్ళ వల్ల అయితే సీజన్ 7 అయితే బాగా హిట్ అయింది. మరి దాంట్లో నుంచి ఎవరు వస్తున్నారు అని అంటే ఫస్ట్ టేస్టీ తేజ అని అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు టేస్టీ తేజ పేరు మాత్రం ఎక్కువగా వినిపించటం లేదు. కానీ దాంట్లో వస్తుంది ఎవరు అని అంటే నైని పావని వచ్చి అదే 2.0లోనే వచ్చింది కదా, 2.0లోనే నైని పావని. ఆ సీజన్లో కూడా 2.0లోనే వచ్చింది, ఈ సీజన్లో కానీ 2.0లోనే వస్తుంది. మరి ఇంతవరకు బిగ్ బాస్ సీజన్లో కానీ ఎక్కడా అయ్యి ఉండదు 2.0లోనే 2 సార్లు ఆవిడ ఎంట్రీ చేయడం అనేది. కానీ సీజన్ 7లో ఆవిడ వచ్చి 1 వీక్ ఉన్న మంచి పాజిటివ్ అయితే సంపాదించుకుంది. చాలా బాగా ఆడింది. వెళ్తూ వెళ్తూ యావర్ని కెప్టెన్ కూడా చేసి వెళ్ళింది. అంటే కూర్చొని వెళ్ళి యావర్ గుద్దేసింది. నెక్స్ట్ ఆ వీకే ఎలిమినేట్ కూడా అయిపోయింది. బాగా ఆడుతుంది. అప్పుడు చాలా చూసాం, చాలా మంచిగా ఎవరిని కేర్ చేయదు, ఆటల్లో ఫుల్ 100% పెట్టి మాత్రం ఆడుతుంది. ఇప్పుడు వస్తే మాత్రం మంచిగానే ఉంటుంది. ఆ తర్వాత బయటికి వెళ్ళిపోయినా కూడా ఆవిడకి పాజిటివే వచ్చింది. ఎందుకు ఎలిమినేట్ చేశారని కూడా అర్థం కాలేదు. అప్పుడు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా తక్కువే ఉండొచ్చు ఆవిడకి బహుశా, అందుకని చెప్పేసి నైని పావని మాత్రం కన్ఫర్మ్ 100% అయితే ఆవిడ వస్తుంది. నెక్స్ట్ అయితే గౌతమ్ కృష్ణ. గౌతమ్ కృష్ణ అయితే వస్తున్నట్టు ఇప్పుడు ఈ మధ్య కొత్తగా సినిమా కూడా చేస్తున్నాడు. దాంట్లో ఎవరంటే ఎవరు కొరియోగ్రాఫర్ ఉన్నారు కదా, సీజన్ 7లోనే పార్టిసిపేట్ చేశారు. అతని పేరేంటో గుర్తు రావట్లేదా. ఆయన కొరియోగ్రాఫర్తో డ్యాన్సులు కూడా ఇప్పుడు బాగానే వేస్తున్నాడు. డ్యాన్స్లు అసలు రావని చెప్పి ఉండాలి కదా గౌతమ్ కృష్ణ, కానీ డ్యాన్స్ అది అయితే ఇస్తూ సోలో పర్ఫార్మెన్స్ అది బాగానే ఇస్తుంది. మంచి పిక్చర్ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోవచ్చిందని చెప్పేసి విన్నాము. కనుక గౌతమ్ కృష్ణ వస్తుంది. ఇంకెవరు నైని పావని, వీళ్ళిద్దరూ వస్తున్నారు సీజన్ 7 నుంచి మాత్రం. వీళ్ళు నేను చెప్పిన పేర్లు 100% వీళ్ళే. 100 కాకపోయినా 90 to 100% between మాత్రం వీళ్ళే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రాబోతున్నారు అని చెప్పేసి 1 2 అవ్వచ్చు. కానీ 12 అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉండవండి. 8 ఉండొచ్చు, లేకపోతే 6 ఉండొచ్చు. ఎందుకంటే బడీస్గా వచ్చారు కదా ముందు నుంచి, ఇప్పుడు కూడా బడీస్గానే వచ్చు. ఆడ్ ఫిగర్ అయితే ఉండదు, 7 కానీ అలా ఉండదు, 9 కానీ ఇలా ఉండదు, 6 కానీ 8 కానీ ఉండవచ్చు. ఆల్మోస్ట్ సహజంగా ఎంతవరకు అనుకుంటున్నారంటే 6 అయితే రావచ్చు, లేకపోతే 8 అయితే రావచ్చు, అంతే. మరి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఏం చేయాలి, like, share and subscribe. Please subscribe మాత్రం చేయడం అస్సలు మర్చిపోద్దు. బాయ్.